హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూసేది వచ్చేసి మన కోడుమూరు రోడ్లో అండి. బళ్ళారి చౌరస్తా బస్ స్టాండ్కి అయితే దగ్గరలో ఉంటుంది. వై జంక్షన్ దగ్గర అయితే మనకు ఒక కమర్షియల్ ప్రాపర్టీ అయితే ఉందండి. త్రీ ఫ్లోర్స్, మంత్లీ రెంట్స్ వచ్చేసి మనకు ఫార్టీ ఫైవ్ థౌజండ్ అయితే వస్తుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి వన్ పాయింట్ త్రీ అయితే చెప్పారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. మెయిన్ రోడ్డు కమర్షియల్ బిట్ అండి. రెంట్ పర్పస్ చూసే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ప్రాపర్టీ వచ్చేసి మనకి ఈ ఏరియాలో వస్తుందండి. ఇది మనకు అమీలియో హాస్పిటల్ పక్కనే అయితే వస్తుంది. వై జంక్షన్ వై జంక్షన్ దగ్గరే ప్రాపర్టీ అయితే ఉంది కమర్షియల్. ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మనకు ఫార్టీ ఫైవ్ థౌజండ్స్ అయితే రెంట్ మంత్లీ అయితే వస్తుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి మనకు కోటి ముప్పై లక్షలు అయితే చెప్పారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. మార్కెట్ ప్రకారం కమిషన్ ఉంటుంది. కర్నూలు టౌన్ సంబంధించి ప్రాపర్టీ సేల్ చేయడానికి మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మా ఛానల్లో యాడ్ చేసి సేల్.